కార్యకర్త సోదరులకి మరీ ముఖ్యంగా మహిళల నుండి ఉదయాన్నే లేచి ఇవాళ రాష్ట్ర అధ్యక్షుడు మన జిల్లాకు వస్తున్నారు ఆరోగ్యతో స్వాగతం పలకాలని చెప్పి ధన్వరం నుండి బస్సుల్లో జీపుల్లో ఇక్కడ దాకా వచ్చేసిన నా అక్క చెల్లెలందరికీ కూడా నమస్కారం ఇతర భారతీయ జనతా పార్టీ ఒక విభిన్న సంస్కృతి కలిగిన పార్టీ మిగతా రాజకీయ లాగా కాదు మీరు భారతీయ జనతా పార్టీలో చూస్తే మొట్టమొదటి రాష్ట్రానికి అధ్యక్షుడు అనడు ఎన్నికైన అధ్యక్షుడుగా టీవీ అయితే దానికి ముందు తాత్కాలిక అధ్యక్షుడుగా ఇదే జిల్లాకు సంబంధించిన సూర్యప్రకాష్ రెడ్డి గారు అయితే దాని తర్వాత అనేక మంది అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యత స్వీకరించారు అది బంగారు లక్ష్మణ్ గారు కావచ్చు వెంకయ్య నాయుడు గారు కావచ్చు రామారావు గారు కావచ్చు బండారు దత్తాత్రేయ గారు కావచ్చు విద్యాసాగర్ రావు గారు కావచ్చు రెడ్డి గారు కావచ్చు కిషన్ రెడ్డి గారు కావచ్చు రాదా రాష్ట్ర గోడి విడివిపోయిన తర్వాత డాక్టర్ హరిబాబు గారు కావచ్చు కిషన్ రెడ్డి గారు దానికి ముందు కావచ్చు తర్వాత సోము వీర్రాజు గారు కావచ్చు ఇవాళ మధ్యలో ఇప్పటిదాకా పెద్దలు బురంధేశ్వర గారు కావచ్చు ఇప్పుడు మాధవ్ గారు అంటే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా నలభై ఐదు ఏళ్ల కింద పుడితే ఇంతమంది రాష్ట్ర అధ్యక్షులుగా అయ్యే అవకాశం పార్టీ కల్పించింది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే భారతీయ జనతా పార్టీలో ఒక చిత్తశుద్ధితో సిబ్బంది సిద్ధాంతం పట్ల నిబంధనతో పనిచేస్తే ఏ కార్యకర్త అయినా ఇక్కడ దాకా చేరుకోగలని చెప్పడానికి ఇవాళ మన రాష్ట్ర అధ్యక్షుడిగా మన ముందుకు వచ్చిన యువనాయకులు మాధవ్ గారు సజీవంగా మనం గుర్తు చేసుకోవాలి ఈ క్రమంలో ఊరికే వచ్చారా మాధవ్ గారు ఊరికే రాష్ట్ర కాదు ఒక చిన్న కార్యకర్తగా చిన్న కార్యకర్తగా వెళ్తూ ఆర్ఎస్ఎస్ నుండి ఆ జాతీయ భావాల్ని పురుగు పుచ్చుకొని ఈ శరీరం దేశం కోసం మనకంటూ ఒక అస్తిత్వం కల్పించుకోవాలంటే సమాజ సేవ చేయాలా ప్రజల మధ్య ఉండాలి ప్రజల కోసం పోరాడాలని ఒక సమున్నత లక్ష్యంతో విద్యార్థి నాయకుడుగా విద్యార్థి సమస్యల మీద కానీ తర్వాత భారతీయ జనతా పార్టీ నాయకుడిగా అనేక ప్రజా సమస్యల మీద ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి రాయలసీమ దాకా అనేక ఉద్యమాలు నిర్వహించి అనేక పాదయాత్రలు చేసి ప్రజా సమస్యల్ని పరిష్కరించే క్రమంలో ఆ ప్రజల నుండి ఆదరణ పొంది తన విశాఖపట్నం నుంచి గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ నుంచి శాసన మండలి సభ్యులు కూడా ఎందుకయ్యారు ఇంత శ్రమ ఇంత కఠోర పరిశ్రమ దాదాపు నలభై ఐదు తన ఊరు తెలిసినప్పటి నుంచి నలభై ఐదు సంవత్సరాలు పైగా ఒకే ఒక సిద్ధాంతాన్ని నమ్ముకుని పనిచేస్తూ ఉంటే దాంట్లో ఆ క్రమంలో అనేక బాధ్యతలు వచ్చాయి పార్టీలో అనేక రకాలైన పదవులు వచ్చాయి ఇవాళ కూడా రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత వచ్చింది తనకు ఇచ్చిన ప్రతి బాధ్యతకి న్యాయం చేస్తూ న్యాయం చేస్తూ పార్టీని వాడవాడలా విస్తరించే క్రమంలో ఇవాళ రాష్ట్ర అధ్యక్షుడుగా కూడా వారు ఖచ్చితంగా తన తన సామర్థ్యాన్ని నిరూపించుకుంటారని రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్ లో ఒక బలీయమైన శక్తిగా తీర్చిదిద్దుతారనే విశ్వాసం ఉన్నారు ఎవరికన్నా అనుమానం ఉందా మిత్రుల చాలా సంతోషమేమన్నా కొద్దిపాటి నోటిస్తూ ఇంతమంది ఇవాళ స్వార్య సభకి రాష్ట్ర అధ్యక్షులుగా వస్తున్న సందర్భంగా స్వాగతం పరగడానికి వచ్చారు